Hello, hi, good evening. అందరూ భోంచేసారా? ఏం తిన్నారు? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. Hello, hi Kumar, hi, good evening. భోంచేసారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? హాయ్, భోంచేసారా? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అజయ్ గారు ఉన్నారా? భోజనం చేశారా? మేము తిన్నామండి, మీరు తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వైజాగ్. Okay okay. లైవ్లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. హైట్లో ఉండకుండా కామెంట్ చేస్తూ ఉండండి. ఎక్కడి నుంచి లైవ్ చూసేస్తున్నారు? Don't hide, leave message. Screen double touch చేయండి. మీరు లైక్ చేసిన దానివల్ల మన లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. హైట్లో ఉండకుండా కామెంట్ చేస్తూ ఉండండి.
చక్కగా వచ్చినారు.
చెప్పు, చెప్పాలి, మీరే చెప్పాలి. ఈ మెసేజ్ ఎక్కడో చూసినట్టుంది, డౌట్ వస్తుంది. హలో హలో హలో, హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి.
అమ్మ చేతిలో అమ్మ డాడీ డాడీ
అజయ్ గారు, మీ మెసేజ్ ఎక్కడో చూశాను నేను, గుర్తుపట్టేశాను. ఏం తిన్నారు? ఏంటి రిప్లై ఇవ్వట్లేదు మెసేజ్కి? ఓకే ఓకే. లైవ్లో ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. లైక్స్ త్రీ ఏ ఉన్నాయి. కామెంట్ చేయండి అబ్బా. లైవ్ని లైక్ చేయండి, హైట్లో ఉండకండి. తిన్నారా అందరూ? ఏం తిన్నారు? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు?
డాడీ షాప్ నుంచి అన్నీ.
చూసి చెప్పు. చెప్పచ్చా? ఏంటో నాకు అర్థం కాలేదు అజయ్ గారు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. తిన్నారా? ఏం తిన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Hi hi. Best జర్నీ. తినేసారా? హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న హార్ట్ సింబల్ని టచ్ చేస్తూ ఉండండి. మన లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. నేనే అరుస్తున్నాను, కాకపోతే మీరు రిప్లై ఇవ్వట్లేదు. చార్లీస్ నోటిఫికేషన్ వెళ్ళిందో లేదో.
హలో చార్లెస్ గారు ఉన్నారా? వచ్చారా లైవ్కి? కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.